ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. చనిపోయే ముందు 5 సంకేతాలు కనిపిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. భారతదేశంలో హిందూ సాంప్రదాయం ప్రకారం అష్టాదశ మహాపురాణాల్లో ఒకటైన గరుడ పురాణం ఎప్పటి నుంచో ఆధ్యాత్మిక ప్రపంచంలో అత్యంత రహస్యమైన మర్మమైన గ్రంథంగా పరిగణించబడుతుంది. ఇందులో భగవాన్ శ్రీ మహావిష్ణువు గరుడికి చెప్పిన సత్యాలు, ఆత్మయానం, మరణం తర్వాత జీవితం గురించి విస్తృతంగా చెప్పబడ్డాయి.
ఈ పురాణంలో ఉన్న శ్లోకాలు కేవలం ధార్మిక పాఠాలే కాదు, జీవితం, మరణం మధ్యనున్న గీతను అర్థం చేసుకునే తాత్విక మార్గదర్శకాలు అని సిద్ధాంతులు చెబుతున్నారు. ఇటీవల కాలంలో మరణ భయం, ఆత్మ ప్రస్థానం, పరలోక జీవితం వంటి అంశాలపై ఆసక్తి పెరగడంతో గరుడ పురాణం మళ్లీ చర్చల్లోకి వచ్చింది. ముఖ్యంగా ఈ పురాణంలో పేర్కొన్న మరణానికి ముందు కనిపించే 5 రహస్య సంకేతాలు ఆధ్యాత్మిక వర్గాల్లో, సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. గరుడ పురాణం చెబుతున్నట్టుగా ఒక వ్యక్తి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయం దగ్గర పడినప్పుడు ప్రకృతి కొన్ని ప్రత్యేక సంకేతాలను చూపిస్తుందని చెబుతున్నారు. ఈ సంకేతాలను గమనిస్తే కుటుంబ సభ్యులు కూడా మానసికంగా సిద్ధమవుతారని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. మొదటి సంకేతం ప్రతిబింబం కనిపించకపోవడం. నీరు, నూనె, నెయ్యి లేదా అద్దంలో వ్యక్తి ప్రతిబింబం మసకబారిపోతే లేదా కనిపించకపోతే ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టేందుకు సిద్ధమవుతుందని గరుడ పురాణం సూచిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక సంకేతం మాత్రమే కాకుండా జీవితం తాత్కాలికమని గుర్తు చేసే దైవ సందేశమని భావిస్తారు. రెండో సంకేతం పూర్వీకుల ఆత్మలు దర్శనమివ్వడం. మరణానికి ముందు వ్యక్తి తన పూర్వీకులను కలుసుకున్నట్టుగా, వారితో మాట్లాడుతున్నట్టుగా అనుభూతి చెందుతాడు. ఇది ఆత్మల మధ్య ఉన్న ఆధ్యాత్మిక బంధాన్ని తెలియజేస్తుంది. ఈ సమయంలో వ్యక్తి శాంతంగా ఉండి భగవత్ నామ స్మరణ చేయాలని పండితులు సలహా ఇస్తున్నారు. మూడో సంకేతం కుక్క ఇంటి వద్ద తిరుగుతూ ఉండడం. గరుడ పురాణం ప్రకారం ఒక కుక్క 4 రోజులకు మించి ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటే అది యమదూతల రాకకు సూచనగా భావిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ నమ్మకం ఇప్పటికీ బలంగా ఉంది. ఆధునిక కాలంలో కూడా ఈ విశ్వాసం తగ్గలేదు. నాలుగో సంకేతం చెవులకు ఏది సరిగ్గా వినిపించకపోవడం. రెండు చెవులు మూతపడినట్టుగా అనిపించి సాధారణ శబ్దాలు చిన్నగా వినిపిస్తాయి. బదులుగా విశ్వ తరంగాల్లాంటి శబ్దాలు వినిపిస్తాయని పురాణాలు చెబుతుంది. ఇది ఆత్మ భౌతిక ప్రపంచం నుంచి దూరమవుతున్న సూచనగా పరిగణించబడుతుంది.
ఇక ఐదో సంకేతం చేతుల రేఖలు అదృశ్యమవడం. మరణ సమయానికి దగ్గరగా వ్యక్తి చేతుల్లోని రేఖలు మసకబారిపోతాయి లేదా కనుమరుగవుతాయి. ఇది జీవశక్తి క్రమంగా తగ్గిపోతున్న సంకేతమని గరుడ పురాణం చెబుతుంది. ఈ దశలో కుటుంబ సభ్యులు ఆ వ్యక్తికి ఆధ్యాత్మిక బలం ఇవ్వడం, ఆశీర్వదించడం ఎంతో అవసరమని పండితులు చెబుతున్నారు. ఈ ఐదు సంకేతాలు గరుడ పురాణం గొప్పతనాన్ని, ఆత్మయాత్ర గంభీరతను తెలియజేస్తాయి. మరణం భయంకరం కాదు, అది ఒక దశ నుంచి మరొక దశకు మార్పు మాత్రమేనని ఈ పురాణం చెబుతుంది. ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నట్టుగా గరుడ పురాణం పఠనం వల్ల వ్యక్తికి మానసిక ప్రశాంతత, భయాల నుంచి విముక్తి లభిస్తాయి. కుటుంబ సభ్యులు కూడా ఈ గ్రంథాన్ని చదవడం వల్ల మరణం గురించి ఉన్న భయాన్ని తగ్గించుకోవచ్చని వారంటున్నారు. పై విషయాలు ప్రాచీన కాలం నుంచి సిద్ధాంతాలు తెలియజేసిన విషయాలను మాత్రమే మేము ముందు పెడుతున్నాం. వీటిని మిత్రా న్యూస్ ఛానల్ ధృవీకరించలేదు.